హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special anapakaya enduroyalu dappalam అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాగో వేసవకాలం మనకి ఒంటికి కూడా చాలా చలువ చేస్తుందండి ఈ anapakaya dappalam. ఇప్పుడు కాదండి ఈ రెసిపీ, మన పాతకాలం నాటిదండి. మన అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీ. చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ఆనపకాయని చెక్కేసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనపకాయలోకి ఒక సాల్ట్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసినవి, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసినవి కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలండి. మనకు anapakaya ముక్క బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అదే ఒకవేళ మీరు కుక్కర్లో కనుక వేసుకుంటే ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. మనకి మెత్తగా ఉడకాలండి anapakaya ముక్కలు అనేవి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా గరిటతో కలుపుకుంటూ చూసుకోండి ముక్క ఉడికిందో లేదో కూడా. ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకుని ఈ విధంగా ఏలుతో నొక్కితే మనకి చిదిమాలండి. ఆ విధంగా ఉంటే ఉడికినట్టు. నాకు కొంచెం గట్టిగా ఉందండి, నేను ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను.
anapakaya మెత్తగా ఉడికే వరకు ఉప్పు అసలు వేయకూడదు.
ఈ విధంగా ఉడికించుకుని మధ్య మధ్యలో ఇలా ప్లేట్ తీస్తూ చూసుకోవాలండి ఉడికిన లేదో. చూసారా, మనకి ఈ విధంగా వచ్చినాయి అంటే ఉడికినట్టేనండి. నేనైతే చిన్న లోటాతో అయితే వాటర్ అయితే వేసుకున్నాను anapakaya ముక్కలు ఉడికించడానికి. మీరు సాల్ట్ గ్లాస్ ఉంటే సాల్ట్ గ్లాస్తో అయితే వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, కొంచెం చింతపండు, రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసి ఈ విధంగా ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. చింతపండు ఎంతో కదండి, లైట్గా అంటే లైట్గా వేసుకోండి, చిన్న గోలికాయ సైజ్ అంత వేసుకోండి సరిపోద్ది. ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చూసారా, ఈ విధంగా ఉడికాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా ఉన్నప్పుడు లైట్గా వాటర్ ఉన్నా పర్వాలేదండి. ఇప్పుడు ఒక పప్పు గుత్త తీసుకుని ఈ విధంగా చిదుముకోవాలండి. మనకి ఇందులో ఏమైనా 1% ఏమైనా కుక్ అవ్వకుండా ఉన్న anapakaya ముక్క ఇలా పప్పు గుత్తి ఈ విధంగా చిదుముకోవడం వల్ల మనకి మెత్తగా చిదుముపోద్దండి anapakaya ముక్కలు అనేవి. ఈ విధంగా పప్పు గుత్తి ఇలా కలబెట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలబెట్టుకుంటే సరిపోద్ది. మనం ఏ మిక్సీలో వేయక్కర్లేదండి. ఈ విధంగా పప్పు గుత్తి కలబెట్టుకోండి. పప్పు గుత్తి లేని వాళ్ళు గ్లాస్ అడుగుతూ ఉంటుంది కదా, గ్లాస్ పైన పట్టుకుని వెనక నుంచి అయినా ఇలా చిదుముకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఈ anapakaya దప్పలానికి మనం అయితే తాలింపు అయితే వేసుకుందామండి. ఈ anapakaya దప్పలానికి మెయిన్ మనకి రుచి రావాలంటే ఈ తాలింపేనండి. ఈ తాలింపు మనం మాడకుండా ఎంత చక్కగా పెట్టుకుంటే అంత చక్కగా ఉంటుందండి కూర అనేది.
ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం ఎండ్రాయిలు అయితే గిల్లుకుని శుభ్రంగా కడుక్కుని కొంచెం ఎండ్రాయిలు అయితే వేసుకోండి. ఎండ్రాయిలు అనేవి కొంచెం వేగాక మనకి స్మెల్ అనేది బాగా వస్తుందండి. అలా వస్తే ఎండ్రాయిలు అనేవి మనకి వేగినట్టేనండి. ఇప్పుడు ఇందులో ఒక 6-7 వెల్లుల్లిపాయ రేకలు దంచిని వేసుకుని, అలాగే ఒక 3 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని ఈ విధంగా తాలింపు అనేది మాడకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఎంత బాగా తాలింపు అనేది ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుందండి anapakaya dappalam అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం ముందర దింపేస్తాం అనిపించుకునేటప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం పప్పు గుత్త ఆనపకాయని చిదుముకున్నది ఉంది కదండి, ఇది కూడా ఈ విధంగా ఆనపకాయ మొత్తం వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకుని ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన anapakaya enduroyalu dappalam రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.